అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. ఒక fracture అయినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మెయిన్ మొట్టమొదటి జాగ్రత్త అంటే ఆ ఎముకని కదలకుండా చూసుకోవాలి. ఎందుకు అంటే కొన్ని కొన్ని క్రిటికల్ ఏరియాలో fracture అయినప్పుడు ఎముక ఎట్లా విరుగుతుందో, ఎన్ని ముక్కలు అవుతుందో, ఎన్ని షార్ప్ ఎడ్జెస్ ఉంటాయో చెప్పడం చాలా కష్టం. దాని పక్కన సెన్సిటివ్ స్ట్రక్చర్ ఏముంది, టెండాన్ ఉందా, నర్వ్ ఉందా, లిగమెంట్ ఉందా, జాయింట్ ఉందా, లేకపోతే బ్లడ్ వెసల్ ఉందా అనే దాన్ని బట్టి fracture వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకని సాధ్యమైనంత వరకు ఫస్ట్ తీసుకోవాల్సింది ఏమిటంటే ఇమ్మొబిలైజేషన్. ఆ దగ్గరలో ఉండే ఒక హార్డ్ స్ట్రక్చర్ ఏదైనా బ్లడ్ సప్లై డిస్టర్బ్ కాకుండా, మరీ లూజ్గా ఉండకుండా, మరీ టైట్గా ఉండకుండా ఒక కట్టు కట్టేసేయాలన్నమాట. కొంచెం వాపే ఉంటే ఐస్ ప్యాక్ లాంటిది పెడితే వాపు తగ్గిపోతుంది. ఎప్పుడు కూడా వేడి పెట్టకూడదు, మసాజ్ చేయకూడదు. తర్వాత కొంచెం అనుభవం ఉన్న వాళ్ళైతే ఆ ఫ్రాక్చర్కి పై ఎముక, కింది ఎముక ఒక్కసారి చెక్ చేసుకోవాలి. రక్త ప్రసరణ అంటే పల్స్ సరిగ్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. కాల్లో చెక్ చేయొచ్చు, చేతుల్లో కూడా చెక్ చేయొచ్చు. తిమ్మిరి లాంటివి ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. ఇటువంటి ఉన్నప్పుడు, రక్తం బాగా పోతున్నప్పుడు, పల్స్ లేకుండా ఉన్నప్పుడు, టింగ్లింగ్ సెన్సేషన్ ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తే అది ఏదైనా నర్వుని ఒత్తుకుంటుందా లేదా, జాయింట్ డిస్లొకేట్ అయిందా లేదా, ఇంకేదైనా ఉందా లేదా వాళ్ళు చూస్తారు. ఇమ్మీడియట్గా పాటించాల్సింది ఏమిటంటే రైస్ రెజిమ్, రెస్ట్ ఇవ్వాలి, ఇమ్మొబిలైజ్ చేయాలి, క్రీప్ బ్యాండేజ్ కట్టాలి. ఓకే, కాలు కొంచెం లేకపోతే ఆ fracture అయితే కొంచెం ఎత్తులో పెట్టి ఐస్ ప్యాక్ పెట్టేస్తే ఏమవుతుందంటే ఈ రైస్ రెజిమ్ దొరికిపోతుంది. తర్వాత మిగతా డాక్టర్ గారు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటారనమాట.